చంద్రగ్రహణ సమయంలో ఏ రాసుల వారు ఏ జపం చేస్తే మంచి ఫలితం ఉంటుంది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా ఆ సమయంలో మీ ఇష్టదేవత ఆరాధన చేస్తే సరిపోతుంది. కానీ పర్టికులర్గా రాశి పరంగా చూస్తే మేషరాశి వారు, వృశ్చిక రాశి వారు ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అన్న నామం జపం చేయండి. వృషభ రాశి వారు, తులా రాశి వారు ఓం శ్రీ మహాలక్ష్మి నమో నమః అన్న నామాన్ని జపం చేయండి. మిథున రాశి వారు, కన్యా రాశి వారు ఓం నమో నారాయణాయ నమః అన్న ఈ మంత్రాన్ని జపం చేయండి. అలాగే కర్కాటక రాశి వారు ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అన్న నామాన్ని జపం చేయండి. సింహ రాశి వారు ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః అన్న ఈ మంత్రాన్ని జపం చేయండి. ధనస్సు ఇంకా మీన రాశి వారు ఓం గం గణపతే నమః అన్న ఈ నామాన్ని జపం చేయండి. మకర రాశి ఇంకా కుంభ రాశి వారు ఓం నమో వెంకటేశాయ నమః అని జపం చేయండి. ఇలా చంద్రగ్రహణ సమయంలో అంటే సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9:56 నుండి అర్ధరాత్రి 1:26 వరకు కనీసం 45 నిమిషాల పాటు శ్రద్ధతో భక్తితో అన్ని రాసుల వారు వారి వారి రాసుల ప్రకారం మంత్రాలు జపిస్తే సంవత్సరం పాటు మీరు జపం చేసిన ఫలితం వస్తుంది. అలాగే ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది మీపై అస్సలు ఉండదు.